జులైలో ప్రవేశపెట్టే పూర్తిస్థాయి కేంద్ర బడ్జెట్లో ఆదాయ పన్ను రేట్లలో మార్పులు ఉండే సంకేతాలు కనిపిస్తున్నాయి. కొన్ని ఆదాయ వర్గాల వారికి పన్ను రేట్లను తగ్గించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు మీడియా కథనాలు పేర్కొంటున్నాయి. తద్వారా వినియోగాన్ని పెంచాలి అన్న ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తోంది. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన మోదీ సర్కార్ జులైలో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, ఆదాయం వంటి అంశాల్లో కొన్ని వర్గాల వ్యతిరేకతే ఎన్నికల్లో భాజపాకు ఆశించిన ఫలితాలు రాలేదు అన్న అంచనాలున్నాయి. ఈ నేపథ్యంలో ఈసారి బడ్జెట్లో వారికి ఊరటనిచ్చేందుకు మోదీ సర్కార్ ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ముఖ్యంగా మధ్య తరగతికి ఊరటనివ్వడంతో పాటు వారి పొదుపును పెంచేందుకు సర్కార్ ఆలోచన చేస్తోందని సంబంధిత వర్గాలు తెలిపాయి. 15 లక్షలకు పైగా ఆర్జిస్తున్న వారికి ఉపశమనం ఉండొచ్చని చెబుతున్నారు. 10 లక్షల వార్షిక ఆదాయంపైన పన్ను రేట్లు తగ్గించే యోచన చేస్తోందని తెలిసిందే. కొత్త ఆదాయ పన్ను స్లాబులపైన చర్చ జరుగుతోందని కథనాలు పేర్కొన్నాయి. మధ్య తరగతి ఆదాయాలు, వారి జీవనశైలిని పెంపొందించడమే తమ లక్ష్యమని ప్రధాని మోదీ సైతం ఇటీవల చెప్పారు. జూన్ 20 నుంచి బడ్జెట్ ముందస్తు చర్చల్ని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రారంభించనున్నారు.